హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? మొన్న నేను ఒక కారపూస వీడియో చేశాను కదండి, అదంతా చాలామంది బాగుందని చెప్పారు. ఈరోజు నేను మళ్ళీ ఓన్లీ హాట్ అయినా స్వీట్ కూడా కావాలి కదా అనేసి కొబ్బరి లడ్డూలు చేస్తున్నానండి. బెల్లంతో కొబ్బరి లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనందరి ఇళ్ళల్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, పూజకు కొడతాము, లేదంటే కొబ్బరి లడ్డూల కోసమైనా కొబ్బరికాయలు కొనుక్కొని చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో నేను ఒక ఐదు చిప్పలు తీసుకున్నాను. వాటిని మిక్సీలో జస్ట్ అట్లా వేస్తే చాలండి, ఒక రెండు రౌండ్లు తిప్పేస్తే ఇలా కొబ్బరి కూర అయిపోతుందన్నమాట. అంత బాగా వస్తుంది కొబ్బరి కూర, చాలా ఈజీ అండి. ఈ కప్పుతోటి నేను నాలుగు కప్పులు కొబ్బరి, గ్రేటెడ్ కొబ్బరి అండి, తురుములాగానే వచ్చింది చూసారా. మిక్సీలో వేసిన నాలుగు కప్పులకి రెండు కప్పులు కొంచెం తురిమి పెట్టుకున్న బెల్లం తీసుకున్నాను. అందులో ఒక పావు కప్పు మాత్రమే, అంటే వన్ ఫోర్త్ కప్పు వాటర్ పోసేసి స్టవ్ మీద ప్యాన్లో ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. పెట్టుకొని బాగా కలుపుకుంటున్నాను. చాలా ఈజీ అండి ఇది. హోమ్ మేడ్ స్వీట్స్ ఎలా అయినా చాలా చాలా బాగుంటాయి కదా. అందులో కారపూస కొబ్బరి లడ్డు కాంబినేషన్ అంటే అదుర్స్, ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి మనం, పెట్టి తిప్పుతూ ఉండాలి. కొంచెం పాకం దీనికి తీగ పాకం వస్తే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా తీగ పాకం రావాలన్నమాట. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి మనం. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి పెట్టేస్తే తీగ పాకం ఈజీగా వచ్చేస్తుంది. తీగ పాకం వచ్చింది కదా, ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, యాలక్కాయ పౌడర్ కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసేసాను. ఇలాచీ పౌడర్ కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతాయండి, పిల్లలు ఇష్టంగా తింటారు కొబ్బరి లడ్డూలు. అందరూ ఇప్పుడు సమ్మర్ వెకేషన్స్ కదా, అందరు ఇళ్లలోనే ఉంటారు. మధ్యాహ్నం ఏదో ఒకటి చిరుతిళ్ళు కావాలి. బయట కొనుక్కునే వాటికంటే ఇంట్లో బెటర్ కదా చేసుకుంటే. ఇప్పుడు తీగ పాకం వచ్చింది కదండి, ఆ పక్కకు పెట్టుకున్న కొబ్బరి అంతా వేసేసి కొబ్బరి తురిమేసేసి బాగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలండి. స్టవ్ స్లో లోలోనే పెట్టుకోవాలండి. మనం ఉండ పట్టుకొని అలా పట్టుకొని చిన్న ఉండలాగా చేస్తే మనకి వచ్చింది అనుకోండి, కరెక్ట్గా వచ్చినట్టు. లేదు అంటే విరవిరలాడిపోతే మాత్రం ఇంకొంచెం సేపు వెయిట్ చేయాలన్నమాట. అంతేనండి. ఒక ఐదు నిమిషాలు ఆపి చల్లారాక మనం ఉండలు చేసేసుకోవటమే. మీరు కూడా కొబ్బరి లడ్డు కారపూస ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.